ఫ్రెండ్స్ చూడండి, అవ్వాతాతలకైతే దేవస్థానానికి వచ్చాము కదా, వాళ్ళకి తినడానికి కారులో తినడానికి అయితే తీసుకున్నాము ఇరవై ప్యాకెట్లు బింగో. పోయి అందరికి ఇచ్చేయండి ఒకటి, వాళ్ళు కార్లు ఎత్తేస్తారు అన్నాక. ఇంకా గరుడ దేవస్థానం దగ్గర ఇంకా కులదేవి గ్రామ గరుడ దేవస్థానం దర్శనం అంతా అయిందండి. ఇంకా ఇప్పుడు ఏదైనా హోటల్కి వెళ్ళి భోజనం చేసుకుని అటు నుండి అటే వెళ్తామండి. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ ముల్బాగల్ అయితే వచ్చాము. హోటల్లో అవ్వాతాతలంతా అక్కడ అవ్వ, నాగవేణక్క, తేజు, సంతోష్ అన్న, వినాయక్ అన్న కొడుకు అందరూ అక్కడ భోజనం చేస్తున్నారండి. ముల్బాగల్ దోశ స్పెషల్ అన్నమాట ఇక్కడ ముల్బాగల్లో చాలా బాగుంటుందండి. ఇంకా నేనైతే ఏమీ తినలేదండి, టీ తాగుతాను. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బిల్ పే చేసామండి. అవ్వాతాతలు అందరూ కారులోకి వెళ్ళారు. ఎంత అయింది చూద్దామండి. ఎంత అయింది మా బిల్లు చూపాను. వెయ్యి ఏడు వందల యాభై ఐదు రూపాయలు అయిందండి. One seven double five. అందరూ భోజనం చేశారు. ఇప్పుడైతే అందరూ కారులో వెళ్ళి కూర్చున్నారండి. ఇంకా మనము నేరుగా ఇంటికే వెళ్ళడం ఇప్పుడు. ఇంకా ఆ పార్సల్ ఎవరికి అనుకుంటున్నారు కదండి, మునియమ్మ, ఇంకోరు ఎవరైనా జయలక్ష్మమ్మ, మునియమ్మ జయలక్ష్మమ్మ వాళ్ళకి ఇప్పుడు ఆకలి కాలేదంటండి. అందుకే వాళ్ళకైతే ముల్బాగల్ మసాలా దోశ అయితే పార్సల్ తీసుకున్నాము. అందరూ తిన్నారు కదండి. పాపం వాళ్ళ ఇంట్లో వెళ్ళి ఇంటికి వెళ్ళినాక వాళ్ళ ఆశ్రమంలో కావాలంటే తినుకోవచ్చండి. అందుకే వాళ్ళు కూడా తీసుకునేసాము. ఇంకా అక్కడైతే అందరూ కారులో ఎక్కేసారు చూడండి, అక్కడ ఉంది కారు. ఇది బెంగళూరు బెంగళూరు చిత్తూరు హైవే అండి. బెంగళూరు నుండి కోలారు, కోలారు నుండి ముల్బాగులు వస్తుంది కదా, అక్కడ ఉన్నామన్నమాట మనం ఇప్పుడు. Thank you so much friends, ప్రతి ఒక్కరికి అత్తమ్మ బర్త్డేకి విష్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. మీ కామెంట్స్ చూస్తూ నాకైతే చాలా సంతోషం అవుతుందండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you so much friends. ఇప్పుడైతే మేమైతే ఇంటి ఇంటికి ప్లస్ ఆశ్రమానికి బయలుదేరుతున్నామండి.